సామెతల గ్రంథము 4వ అధ్యాయము 25వ వచనం. సామెతలు 4:25వ వచనం. నీ కనులు ఇటు అటు చూడక సరిగాను, నీ కన్నురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. 119వ కీర్తన 37వ వచనం. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుటకు నన్ను బ్రతికించుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. ఇక్కడ కూడా చక్కని మాట ఏది? సామెతలు 4:25లో చాలా చక్కని మాట. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను నడవవలెను. అంటే మనం ముందే చూస్తూ వెళ్ళాలి, అంటే ఆ లక్ష్యాన్ని చూస్తూనే వెళ్ళాలి, లక్ష్యం వైపే వెళ్ళాలి. ఏమంటాడు ఇక్కడ 25వ వచనంలో? నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను. అంటే ఇప్పుడు చూడండి, మనం ప్రారంభించాము. అయితే మనిషి యొక్క సమస్య ఏంటి తెలుసండి? గమ్యము తెలిసిన, రూట్ తెలిసిన, లేదా ఆ గమ్యము తెలిసినా సరే అతను నడవలేని యొక్క బలహీనత కలిగి ఉన్నాడు. ఇదే వచనం తెలియజేస్తుంది. ఎందుకంటే చూడండి, ఇటు అటు చూడకుండా ఏమని రాశాడు సామెతల్లో? సామెత 4:25లో ఇటు అటు చూడక, చెప్పండి, ఇటు అటు చూడక సరిగాను. అంటే మనం ఇటు అటు చూచే సమస్య మనం కలిగి ఉన్నాం. అంటే మనిషి కాన్స్టెంట్గా కొంత సమయం ప్రయాణం చేయలేడు. అది హ్యుమానిటీ సమస్య. మనిషి యొక్క సమస్య ఈరోజు ఏమిటంటే మనిషి కంటిన్యూగా ప్రయాణం చేయలేని పరిస్థితి, ప్రయాణం చేయలేని పరిస్థితి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఇటు అటు చూడక సరిగాను. కాబట్టి ఇటు అటు అంటే ఇటు అటు చూసే అవకాశం ఉంది కాబట్టి ఇటు అటు చూడకుండా సరిగా చూడు. యవనస్తులు ఏమిటంటే, యవనస్తులకు అంటే అమ్మ అలా వెళ్ళబాకండి సినిమాలకు, లేకపోతే ఆ పార్కులకు, చెడు స్నేహాలు ఉండదు, వద్దమ్మా వద్దయ్యా అని చెప్తారు. ఎందుకని అంటే ఇప్పుడు మనిషి ప్రాబ్లం ఏంటంటే ఫోకస్ చేయలేడు, నాలుగు అడుగులు వేయలేడు. నీ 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 కన్నులు ఇటు అటు చూడక సరిగాను అని అంటే సరిగాను కాకుండా ఇటు అటు చూస్తాడు, కాసేపు ఇటు చూస్తాడు, ఇటు వెళ్తాడు, మళ్ళీ కాసేపు అటు చూస్తాడు, అటు వెళ్తాడు. ఇటు అటు తిరిగే లోపల వెళ్ళాల్సిన లక్ష్యం చేరలేడు, అటు జీవితం అయిపోయి.
కాబట్టి ఏమిటంటే అది ఒక ప్రాబ్లం ఉంది. ఇప్పుడు రెండోది ఏమిటంటే, ఇప్పుడు ఏదైనా ఒకటి తెచ్చుకున్నాడు అనుకోండి, అంటే ఏదైనా ఒక అడిక్షన్లో, అంటే ఏదైనా అడిక్షన్ అంటే ఏమిటంటే రిపీట్ చేసేదాన్ని అడిక్ట్ అవుతాం. ఏదైనా ఒక దాన్ని రిపీట్గా చేస్తే దాన్ని అడిక్ట్ అయిపోతాం, హ్యాబిట్గా మారుతుంది అంతే. ఏదైనా కావచ్చు. టీ రోజు తాగుతావు పొద్దున్నే 8 గంటలకు, ఒక సంవత్సరం తాగిన తర్వాత రెండో సంవత్సరం టీ తాగకుండా ఉండలేవు. ఎక్కడ పోయినా సరే ముందు టీ షాప్, టీ షాప్. అది మంచిగా చెడు తర్వాత సంగతి, నువ్వు దానికి అడిక్ట్ అవుతావు. అది మనకున్న సమస్య, మనకున్న నేచర్ అది, మన నేచర్, సమస్య కాదు, మన నేచర్ అది. కాబట్టి యూత్ చెప్పేది ఏమిటి? అది చూడొద్దు, ఇక్కడ వెళ్ళబాకండి, తిరగబాకండి, ఆ చెడు దృశ్యాలు చూడబాకండి, లేదా చెడు ఫ్రెండ్స్ వద్దు. ఎందుకంటామంటే నీవు కానీ దాని దగ్గరికి వెళ్ళి నువ్వు వాళ్ళు వెళ్తే నువ్వు దానికి అడిక్ట్ అయిపోతావు. అడిక్ట్ అయిపోతే నష్టం ఏముందన్నా, నేను ఆనందిస్తున్నాను కదా. అడిక్ట్ అయిపోతే ప్రాబ్లం ఏమిటంటే నువ్వు ఎక్కడికి చేరాలో, అంటే ఏ చదువు చదవాలో, ఏ ఉద్యోగం పొందాలో, ఏ స్థాయికి వెళ్ళాలో, ఎంత ఏమి నువ్వు చేరాలో, అంటే ఆ లక్ష్యాన్ని నువ్వు చేరలేవు. ఎందుకు చేరలేవంటే ఇది నిన్ను నాశనం చేసి పారేస్తుంది. ఇది మానవుని సమస్య. కాబట్టి పిల్లల గురించి చెప్తాము, యూత్ మీరు అడిక్ట్ అయిపోయారా, మీ భవిష్యత్తు నాశనం అయిపోయింది అంతే. ఎవడేం చేయలేడు, ఎవరేం చేయలేడు. ఎందుకంటే నువ్వు చదివితేనే నువ్వు బాగుపడతావు. ఇప్పుడు నువ్వే చదవలేని పరిస్థితికి వచ్చావు, ఇంక నిన్ను ఎవడు బాగు చేస్తాడు? నువ్వు కష్టపడి చదవాలి, అయితే నువ్వు చదవగలవు, కానీ నీవు సబ్జెక్ట్ తీసుకోవడానికి బదులు ఇంకో దానికి అడిక్ట్ అయిపోయావు. ఏదో పోనోగ్రాఫికో, త్రాగుడుకో, లేకపోతే బ్యాడ్ ఫ్రెండ్షిప్కో, ఏదో చెప్పలేం ఇదని. నువ్వు దేనికి అడిక్ట్ అయ్యావో అది నిన్ను బంధించి పారేస్తుంది. నువ్వు వెళ్ళగలవు కానీ మళ్ళీ రాలేవు. అది ప్రాబ్లం. మనిషి ప్రాబ్లం ఎలాంటిదంటే, మనిషి దాన్ని సిగరెట్ తాగడానికి వెళ్ళగలడేమో కానీ మానడం మాత్రం అడవలేదు. అందుకోసం అంటున్నాం ఏమిటంటే, బాబు వద్దురా నాయనా, వద్దు వద్దు తల్లి, అమ్మా వద్దమ్మా, వెళ్ళబాకండి, మీ బంగారు భవిష్యత్తు నాశనం చేసుకోబాకండి. సోదరుడే సహోదరి, నీవు దేవుడిచ్చిన లక్ష్యాన్ని చేరాలంటే డైవర్ట్ కాకుండా చూసుకోవాలి. డైవర్ట్ అవుతే నువ్వు చేరలేవు. ఎందుకంటే చెప్పే కదా, 2 అడుగులు ఇటు వేస్తావు, మళ్ళా అటుపోతావు, మళ్ళీ ఇటు వస్తావు, ఇటు వస్తావు, ఇటు 2 అడుగులు అటు 2, వెళ్ళాల్సింది ముందు ఒక 5 అడుగులు వేసి చేరతాం అక్కడికి. ఇటు 2 అటు 2, మళ్ళీ ఒక ముందుకు ఒకటి, మళ్ళీ ఇటు 2 ఇటు 2, మళ్ళీ వెనక్కి ఒకటి. ఎప్పుడు చేరతావు? మీరే చెప్పండి, ఎప్పుడు చేరుతాం? ఎప్పుడు చేరలేము. కాబట్టి నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, అంటే సరిగా గమ్యం వైపు చూడు, సరిగా లక్ష్యం వైపు చూడు. ఒకటి. రెండవది, దేనికి అడిక్ట్ కాబాకు. ఇది నా ఫ్రీడమ్ అండి, ఫ్రీడమ్ కూడా వద్దా? మేము యూత్, మేము ఆల్రెడీ మేజర్ అయిపోయాం, మేము ఫ్రీడమ్, మాకు ఫ్రీడమ్ కావాలి, మేము వినము, మేము ఒప్పుకోము. మంచిది, మంచిది, ఫ్రీడమ్ మంచిదే. కానీ అది నిన్ను బానిసగా మారుస్తుంది. అది ఫ్రీడమ్ కాదు. పైన లేబుల్ మాత్రం ఫ్రీడమే, పైన లేబుల్ మాత్రం ఫ్రీడమే. ఫ్రీడమ్ అనే బానిసత్వం అది. ఎందుకని నీకు ఫ్రీడమ్, నువ్వు తాగకూడదా? నువ్వు తాగొచ్చు. నువ్వు తిరగకూడదా? తిరగదు. నువ్వేదైనా చేయొచ్చు. కానీ మళ్ళీ అక్కడ నుండి నువ్వు బయటికి రాలేవు. ఒకసారి వెళ్ళడమే తప్ప నువ్వు బయటకు వచ్చే అవకాశం లేదు. మనిషి అడిక్ట్ అయిపోతే దాని లక్ష్యాన్ని చేరలేడు. మనిషి అడిక్ట్ అయిపోతే లక్ష్యాన్ని చేరలేడు. కాబట్టి బైబిల్ చెప్తుంది, ఇటు అటు చూడకుండా సరిగాను. కాబట్టి డైవర్షన్ పోబాకు. నువ్వు దేంట్లో ఇరుక్కున్నావా, ఏ వ్యసనానికైనా ఇరుక్కున్నావా, బయటికి రాలేవు. సోదరుడా సహోదరి, నువ్వు దేనికి అడిక్ట్ అవ్వబాకు, లేదా దేనికి బానిసగా ఉండద్దు. కాబట్టి మానవుని దుస్థితి ఏమిటంటే గమ్యం వైపు అనగా సూటిగా నడవలేని దుస్థితిలో ఉన్నాడు. మనం ఎందుకు చేరలేకపోతున్నాం? సరే, అది లోకంలో తీసుకున్నాం, అది బయట స్పిరిచువల్ ఆస్పెక్ట్లో చూసుకుంటే మనం ఎందుకు చేరలేకపోతున్నామంటే సేమ్ అది మనకు అప్లికబుల్. ఇప్పుడు మనం ప్రార్థన చేయాలనుకుంటాం, ఎంతసేపు చేయగలుగుతావు? నీకు తెలుసు ఎలా చేస్తే అలా వెళ్ళగలుగుతావు, కానీ చేయలేము. ఎందుకు చేయలేము? టైర్డ్నెస్ అనిపిస్తుందన్నా, చాలా అసలు నడుమంతా గుంజేస్తుంది, కాలంతా పీకేస్తున్నాయి. ఒక పని చేద్దామన్నా, నెక్స్ట్ వీక్లో మనము బల ఉజ్జీవంగా పెట్టుకుందాం అంటాం, అంతే. మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తాం, మళ్ళీ నీ కాలు గుంజితే మళ్ళీ తల, ఈసారి కాలు కాదు కానీ ఈసారి తల గిరగిర తిరుగుతుంది. అంటే నువ్వు ఫోకస్ చేయలేవు, ప్రాబ్లం. కాబట్టి మనం ప్రార్థన స్టార్ట్ చేస్తాం, ఏ స్థితికి వెళ్ళాలో కొంత సమయంతో చేతులు ఎత్తేస్తాం. ఫిజికల్ ప్రాబ్లం చాలా సామాన్యమైనవండి, చాలా సామాన్యం. ఫిజికల్ ప్రాబ్లం చాలా సామాన్యం నాకు తెలిసి. కానీ ఇంకా ప్రాబ్లం ఏంటి చెప్పండి? మెంటల్ ప్రాబ్లం, అంటే మానసిక స్థితి. ఎన్ని ఆలోచనలు వస్తాయో, ఎన్ని ఆలోచనలు, ఎన్ని తలంపులు అన్నీ. ఇప్పుడు ఏం చేస్తాము? ఆలోచిస్తూ ప్రార్థన చేస్తాం, కానీ ప్రార్థన అలా పనిచేయదు. ఎందుకంటే మనం ఫోకస్ చేయలేము, అది ప్రాబ్లం. సోదరుడే సహోదరి, మనము గమ్యాన్ని చేరాలంటే నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, తర్వాత ముందు వైపు అనగా సరిగా చూడాలి, సరిగా చూడాలి. నీ కన్నురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. 26వ వచనం, నీవు నడుచు మార్గమును సరాలము చేయుము, నీవు నడుచు మార్గమును సరాలము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ. మనం స్థిరపడాలి అంటే, మనం లక్ష్యం చేరాలి అంటే ఏమంటాడు సామెతల్లో? నీవు నడుచు మార్గమును సరళం చేయము. అంటే నీకు దేవుడు ఏ మార్గం ఇచ్చాడో దాన్ని సరళం చేయి. అంటే ఈ డైవర్షన్స్ లేకుండా చూసుకో.
వన్స్ డైవర్షన్ లేకుండా నువ్వు చేయగలిగితే, అంటే అలాగూ నీ మార్గాన్ని సరళం చేయగలిగితే నీ మార్గం స్థిరపరచబడుతుంది, నువ్వు లక్ష్యాన్ని చేరగలవు.